చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు మేడ్చల్ నియోజకవర్గ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని హేమనగర్లో లక్ష్మీ గణపతి కాలనీ స్వాగత ద్వారం మరియు డెబ్బై రెండు సీసీ కెమెరాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించడం జరిగింది.
Sir sir
జై తెలంగాణ.
వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి సార్, కొంచెం వెనక్కి జరగండి సార్. సార్
మన ఏమన్నారు మిత్రులు, ఏమన్నారు పెద్ద మనుషులు అంతా జర పేరు పేరున ముందుకు రావాల్సిన కోరుతాం. జగదీశాన్ అందరూ హేమానగర్ లక్ష్మీ గణపతి కాలనీ తిరుమల మిత్రులంతా మన సీసీ కెమెరాలు మన మల్లారెడ్డి సార్ ఇప్పిస్తే మన శ్రీవిద్య గారు దాన్ని మొత్తం ఇన్స్టలేషన్ చేయించినారు.
అన్న అన్న బ్యాగ్ తీసుకోండి, బ్యాగ్ తీసుకోండి సార్. సార్.
దాన్ని ఇప్పుడు ప్రారంభోత్సవం చేస్తా ఉన్నారు. ఏమే పట్టుకోవాలి సార్? ఇక మన డాక్టర్ డాక్టర్ అమ్మ మీరు ఇప్పించిన సీటు మాధు డెంటల్ అయిపోయింది సార్, అయిపోయింది. ఆ రోజు ట్రాన్స్ఫర్ నేను ఫోన్ చేస్తే కృతజ్ఞతగా
అభివృద్ధి కూడా మనం ఓటే, అభివృద్ధికే మనం ఓటేయాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై మల్లన్న.
ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే.
మాదిరిగా మన కార్పొరేటర్ కూడా విద్యా చక్రపాణి కూడా పర్ఫెక్ట్ గా బ్రహ్మాండంగా మన ఆడబిడ్డ ఎంత బాగా చేసిందంటే, కాలనీ అధ్యక్షుడు, మా మహిళా అధ్యక్షురాలు అందరికి కూడా పత్రికా మిత్రులు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం. చాలా సంతోషం.
జిల్లా జిల్లా సెక్రటరీ శ్రీనివాస్ గుప్తా సార్,
శ్రీనివాస్ గుప్తా సేటు, మన సేటు కూడా లడ్డు సీనన్నకు, అదే రామకృష్ణన్నకు సంతోషం.
లడ్డు శ్రీనివాస్, రామకృష్ణ గారు, మదన్
ఎందుకంటే మన చక్రపాణి, విద్యా చక్రపాణి అంటే వాళ్ళు కాలనీల కాలనీ వాసులకు ఇంత కాలు కూడా మట్టి అంటనియ్యరు. ఎందుకంటే ఇరవై ఐదు కోట్లతోటి అన్ని రకాల కూడా రోడ్లు వేపించారు.
మట్టి రోడ్లే సార్.
మరి మట్టి రోడ్డు లేనే లేదు మీ కాలనీలలో, మూడు కాలనీలలో. అంత బాగా జర గట్టిగా సపోర్ట్ కొట్టరు నా విద్యా చక్రపాణి.
ఎందుకంటే పని చేయాలంటే వాళ్ళే, ప్రజలలో ఉండాలంటే వాళ్ళే. నేను ఈ ఐదేళ్ళు చూసిన వాళ్ళను ఒక్క రోజు కూడా వాళ్ళకు సెలవు లేకుండా, ఇంట్లో ఫంక్షన్ ఉన్నా కానీ కాలనీయే ముఖ్యము, కాలనీ వాసులే బంధువులు, కాలనీ వాసులే చుట్టాలు, మా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మా కుటుంబ సభ్యులు కాలనీ వాసులు అన్నట్టుగానే వాళ్ళు కూడా తిరిగిర్రు, నన్ను కూడా అట్లనే దింపిండ్రు. మంచిగా అనిపించింది. ఈ మూడు కాలనీలు కూడా బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినాయి. ఏది ఏమైనా మనం ఈ కమాన్ ఓపెన్ చేసుకోవడం, సీసీ కెమెరాలు ఓపెన్ చేసుకోవడం. ఇంకోటి గొప్ప విషయం అంటే నీళ్లు. ఒకనాడు బోడుప్పల్ అంటే అదే కాంగ్రెస్ ఉన్నప్పుడు నీళ్ళే దొరకకు, పదిహేను వందల ఫీట్లు వేయవలసి వచ్చు బోరు, ట్యాంకర్లు నడుచు. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా కరువు వచ్చింది, మళ్ళా నీళ్ళకి షార్టేజ్ వచ్చేసింది. కాంగ్రెస్ అంటేనే కరువు, కాంగ్రెస్ అంటేనే నీళ్లు దొరకాయి. అట్లా అయిపోయింది. ఇప్పుడు మన పరిస్థితి కూడా ఇంకా మూడేళ్ళు మనం బాధపడవలసి వస్తుంది, అవస్థ పడవలసి వస్తుంది. ఇక అక్కడక్కడ ఊర్ల పురత ఓటేసినందుకు మనం కూడా బాధపడాలి. కాకపోతే మళ్ళా మంచిగా మన కేసీఆర్ వస్తాడు, మళ్ళా మనం గెలుస్తాము, ఇప్పుడు మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి కేసీఆర్ చేసినట్టుగా మున్సిపాలిటీలు కానీ గ్రామాలు కానీ ఎక్కడ కూడా ఎవ్వరు కూడా చేయలేదు. పంతొమ్మిది పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి dumping yard, grave yard, nursery, క్రీడా మైదానం, ప్రతి ఒక్కటి తాగునీరు, సాగునీరు, ఇరవై నాలుగు గంటల కరెంటు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిండు గ్రామాలన్నీ కూడా. పట్టణాలు నూట నలభై రెండు మున్సిపాలిటీలు కూడా మంచి అభివృద్ధి చేసిండు, నెల నెలకు పైసలు ఇచ్చి. కానీ ఇప్పుడు మళ్ళీ అన్ని ఎండిపోతున్నాయి, అన్ని పాతపడిపోతున్నాయి. సరే, కొన్ని దినాలు మనకు కూడా ఇంకా మూడేళ్ళు ఉంటుంది వనవాసం. మూడేళ్ళు అయినాక మంచిగా మన చంద్రశేఖరరావు సార్ వస్తాడు మళ్ళీ మన సీఎంకు, మన సీఎంగా మనం మంచిగా అభివృద్ధి చేసుకోవాలి.
మళ్ళా సార్ హోమ్ మినిస్టర్.
కాలనీ అంతా కూడా మనం అంతా ఐక్యమత్యంగా ఉండాలి, డెవలప్మెంట్కే చూడాలి. లీడర్ నాయకుడు ఎట్లుండాలంటే మల్లారెడ్డి లెక్క ఉండాలి. నన్ను ఎంపీ గెలిపించారు, పోయినసారి ఎమ్మెల్యే గెలిపించారు, మంత్రి అయినా నేను నీతోటే.